శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమో నమః. ఈరోజు మూడవ రోజు పారాయణము, అనగా ఆదివారం రోజు చేసుకునేటువంటి పారాయణం గురించి మీకు వివరిస్తున్నాను. ఈ యొక్క పారాయణంలో ముఖ్యంగా మూడవ రోజు పారాయణం రామాపురము అనేటువంటి గ్రామంలో సుబ్బిశెట్టి అనేటువంటి ఒక వర్తకుడు ఉండేటువంటి వాడు. ఆ వర్తకుడు ప్రతినిత్యం కూడా వ్యాపారం చేసుకుంటూ తన కుటుంబ పోషణ పోషించుకుంటూ ఉన్నాడు. కానీ ఆ ఊర్లో ఎవరికీ కూడా ఏమాత్రము దాన ధర్మాలు కానీ అన్నదానములు కానీ ఇంకా ఏ ఇతరమైనటువంటి దాన ధర్మాలు ఏమీ కూడా చేయకుండా పరమ లోభిగా ఉండేటువంటి వాడు. కానీ ఆ లోభత్వంతో ఆయన జీవితం గడుపుతూ ఉండేటువంటి వాడు. ఆ యొక్క సుబ్బిశెట్టికి సుమతి అనేటువంటి భార్య ఉంది. సుమతి మాత్రం ప్రతినిత్యము కూడా ఆ భర్తకి తోడుగా అన్ని విషయాల్లో కూడా తోడుగా నీడగా ఉంటూ కాపురం వెళ్ళబుచ్చుకుంటూ ఉంది. వారిద్దరికీ ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఆ ఇద్దరు కుమార్తెలు కూడా మొత్తం నలుగురు కుటుంబ పోషణ చేస్తూ ఆ సుబ్బిశెట్టి వ్యాపారం సాగిస్తూ ఉండేటువంటి వాడు. ఈ విధంగా నడుస్తూ ఉన్నటువంటి కాలంలో ఊళ్ళో వారందరూ కూడా కలిసి ఏదైనా ఉత్సవం కానీ, ఏదైనా దాన ధర్మాలు కానీ, గుడి నిర్మాణం కానీ ఇటువంటివి ఏమైనా చేపడితే ఆ యొక్క సుబ్బిశెట్టి దగ్గరికి కూడా ధర్మం కోసం వచ్చేటువంటి వారు. సుబ్బిశెట్టి వారందరినీ కూడా చూసి విసుగుకుంటూ కసుక్కుంటూ ఏదో తనకు తోచినటువంటి ఆ యొక్క ధనాన్ని ఇచ్చి చాలా తిట్టుకునేటువంటి వాడు. అలా పరమలోభిగా పేరు పొందినటువంటి సుబ్బిశెట్టి కాలం గడుస్తూ ఉంది. కొన్ని సంవత్సరాలకి అమ్మాయిలిద్దరికీ కూడా యుక్త వయసు వచ్చింది. యుక్త వయసు వచ్చినటువంటి అమ్మాయిలకి మంచి సంబంధం చూడాలనేటువంటి ఇదితో ఒక మధ్యవర్తిని పంపించి మంచి మంచి సంబంధాలు చూసి వారికి పెళ్లి చేసి పంపించాడు. వారు పెళ్లి చేసి పంపించిన తర్వాత కూడా ఈ యొక్క సుబ్బిశెట్టికి ఇంకా పరమలోభిగా తయారయ్యాడు. ఏ విధంగా అంటే ఇంటి దగ్గర తన భార్య అయినటువంటి సుమతి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా, ఎన్నిసార్లు వేడుకుంటున్నా సరే అతని మాటని లెక్క చేయకుండా కాలం గడుపుతూ వస్తూ వస్తూ ఉండగా ఉన్నట్టుండి సుమతికి అనారోగ్యం చేసింది. ఆ అనారోగ్యం వలన అనేక డాక్టర్ల దగ్గరికి కానీ వైద్యుల దగ్గరికి కానీ సంప్రదిస్తూ ఉన్నాడు. కానీ వారి దగ్గర ఏమాత్రము కూడా మందుకు కానీ వాటికి కానీ ఏ విధంగా ఖర్చు అవుతుంది అని చెప్పేసి అనేటువంటి ఉద్దేశంతో ఆ యొక్క సుబ్బిశెట్టి సుమతికి మందులు తీసుకునేటువంటి వాడు కాదు. కానీ ఈ విషయం తన కూతుళ్ళకి కూడా తెలియనివ్వకుండా జాగ్రత్త పడుతూ కాలం చేస్తూ ఉన్నాడు. కొంతకాలానికి తీవ్రమైనటువంటి అనారోగ్యంగా మారింది సుమతికి. అయ్యో, ఇంత తీవ్రంగా వచ్చింది, అంతుపట్టినటువంటి వ్యాధిగా ఉంది ఇది అని చెప్పేసి అని బాధపడుతున్నాడే తప్ప తన వ్యాపారం చేసుకుంటూ ఉన్నాడు. భార్యకి మాత్రం ఆ రోగ నివారణార్థం కూడా ఏమీ మందులు వాడటం లేదు. కొంతకాలానికి ఆ యొక్క భార్య సుమతి మరణించింది. మరణించేటువంటి విషయాన్ని ఆనోట ఈనోట కూతుళ్ళకి తెలిసింది. వెంటనే వారిద్దరూ కూడా తన తల్లిని ఆఖరి చూపులు చూసుకుందామని చెప్పేసి అని రాగానే వారి తల్లిని చూసి బోరుని ఏడుస్తూ విలపిస్తూ ఉన్నారు. దీని అందరికీ కూడా నువ్వే కారణం, నీ యొక్క లోభిత్వం వల్లనే తల్లి చనిపోయింది, ఈ లోభత్వాన్ని నువ్వు మారవా అని చెప్పేసి నీ కూతుళ్ళు కూడా చికాకు పడి విసుగు చెంది ఇక మేము ఉండము, నీ దారి నీది నా దారి నాది అని చెప్పేసి వాళ్ళ అత్తారింటికి వెళ్ళిపోయారు. అలా వెళ్ళిపోయినటువంటి కొంతకాలానికి సుబ్బిశెట్టి భార్య సుమతి మరణించినటువంటి కొంతకాలానికి దరిద్రం వెంటాడుతున్నట్టుగా ఆ సుబ్బిశెట్టికి ఉన్నటువంటి ద్రవ్యము ధనము అంతా కూడా వ్యాపారంలో బాగా నష్టం వచ్చి కూరుకుని పోయింది. ఆ కూరుకుని పోవడంతో సుబ్బిశెట్టికి కూడా అనారోగ్యం చేసింది. అనారోగ్యం చేయడంతో ఊళ్ళో వాళ్ళు చాలామందిని కూడా దేహి అని చెప్పి ప్రార్థించాడు. కానీ అంతకుముందు పరమలోభిత్వంగా పొందినటువంటి పేరు పొందినటువంటి సుబ్బిశెట్టికి ఎవరూ కూడా సహాయం అనేటువంటి చేయలేదు. అలాగే చేయకపోగా ఊరి నుంచి తరిమి తరిమి కొట్టారు. ఈ ఊర్లో నువ్వు ఉండడానికి వీల్లేదు, ఈ ఊరికి చెడ వస్తుంది అని చెప్పేసి అని ఊరి నుంచి తరిమి కొట్టారు. అలాగే రాత్రిపూట అర్ధరాత్రి 12 గంటలకి తనను ఎవరు చూసినా సరే గుర్తుపడతారనేటువంటి భావంతో తలపైన ముసుగు వేసుకుని గుర్తుపట్టకుండా ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. అలాగే కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇంకో పొరుగు గ్రామానికి వెళ్ళాడు. అక్కడ కూడా ఆ ఊర్లో వాళ్ళు కూడా ఈయన్ని గుర్తుపట్టి, ఈయన పరమలోభి, ఉన్నంతకాలం కూడా భార్యని చాలా హింసించాడు, అలాగే ఆరోగ్యానికి కూడా అనారోగ్యం వచ్చినా మందులు వేయించలేదు, భార్యని చేతులారా చంపాడు అనేటువంటిది గుర్తుపట్టి ఆ ఊరి నుంచి కూడా తరిమి తరిమి కొట్టారు. అయ్యో, ఈ ఊర్లో కూడా నన్ను గుర్తుపెట్టారు, ఇక్కడ కూడా నేను జీవించడం చాలా కష్టంగా ఉంది అని చెప్పేసి బాధపడుతూ వెళ్తూ వెళ్తూ ఉండగా చీకటి పడింది దారి మధ్యలో. ఆ దారి మధ్యలో చీకటి పడింది కానీ అక్కడ ఒక చెట్టు కింద విశ్రమిద్దామని చెప్పేసి అని తన తలపైన ఉన్నటువంటిని క్లాత్ తీసి చెట్టు కింద వేసుకుని కూర్చుని ఉన్నాడు. కానీ అప్పటికే భోజనం లేక ఒళ్ళంతా కూడా నొప్పులతోనూ బాధతోనూ మోకాళ్ళ నొప్పులతోనూ అన్నిటితోనూ కూడా చాలా బాధపడుతూ ఉన్నాడు సుబ్బిశెట్టి. కానీ అకస్మాత్తుగా ఉన్నట్టుండి ఆ యొక్క అడవిలో అడవి ప్రాంతంలాగా ఉండేటువంటి ఆ యొక్క ప్రాంతంలో ఒక ఎలుగుబంటి ఆ యొక్క సుబ్బిశెట్టి మీద దాడికి ప్రయత్నించింది. ఆ దాడికి ప్రయత్నించగానే సుబ్బిశెట్టి చాలా భయంతో వణికిపోతూ తన లేవలేని స్థితిలో కూడా ఉండి అత్యంత బలాన్ని చేకూర్చుకుని పరుగు పరుగున అక్కడ పాడు పడిపోయినటువంటి ఒక గుహలోకి వెళ్ళాడు. గుహలోకి వెళ్ళగానే ఆ యొక్క సుబ్బిశెట్టిని ఎత్తుక్కుంటూ వెళ్ళేటువంటి ఆ ఎలుగుబంటి చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా చూసి తన దారిని తాను వెళ్ళిపోయింది. కానీ సుబ్బిశెట్టి ఆ గుహ ఇది గుహలా లేదు, ఏదో ఒక దేవాలయంలా ఉంది అని చెప్పి ఆ చీకట్లో అటు ఇటుగా చూస్తూ ఉన్నాడు. అటు ఇటు చూస్తూ ఉండగా అతనికి ఒక రాయి, అంటే నిప్పుని పుట్టించేటువంటి రాయి ఒకటి దొరికింది. ఆ రాతిలో రెండు రాళ్ళను కూడా రాపిడి చేసి ఆ వెలుగులోంచి చూశాడు. వెలుగులోంచి చూడగానే అక్కడ ఉన్నటువంటిది ఇల్లు కాదు, దేవాలయము, ఇక్కడ ఉన్నటువంటిది అమ్మవారి స్వరూపంగా కనిపిస్తుంది అని చెప్పేసి అని అనుకుని ఆ యొక్క ఆ అమ్మవారి స్వరూపంగా భావించి అలా చుట్టూ ఆ గుడిలో చూశాడు. చూడగానే ఒక పక్కన ఒక కాగడా లాంటిది కనబడింది. జాగ్రత్తగా కాగడా తీసుకుని వెలిగించి చూశాడు. ఆ యొక్క లక్ష్మీదేవి స్వరూపము కళ్ళారా కనబడింది ఆ యొక్క సుబ్బుశెట్టికి. కళ్ళారా కనబడగానే ఆ సుబ్బుశెట్టి చాలా సంతోషించి అక్కడ ఉన్నటువంటి కొద్దిపాటి నూనె అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రమిదిలో వేసి అక్కడ ఉన్నటువంటి తన చిరిగిపోయి చీనిగిపోయినటువంటి క్లాత్ని కూడా తీసి తన భక్తితో తల్లి అని మహాలక్ష్మి అని చెప్పేసి అని అక్కడ దీపారాధన చేశాడు. దీపారాధన చేసి ఆ గుడిలోనే ఆ రోజు రాత్రి నిద్రించిపోయాడు. నిద్రించిపోగానే కలలో కనబడింది లక్ష్మీదేవి. సుబ్బిశెట్టి, నీవు ఇన్ని చేసినటువంటి పాపము నీ లోభత్వం వల్ల నీ భార్యను పోగొట్టుకున్నావు, అలాగే నీకున్నటువంటి ధనాన్నంతా కూడా పోగొట్టుకున్నావు. కానీ నీవు చేసినటువంటి పాపాలన్నీ కూడా ఈరోజు నీవు పెట్టినటువంటి దీపారాధన వల్ల పోయాయి. ఎందుకంటే ఇక్కడ కొన్ని వందల సంవత్సరాల నుంచి దీపారాధన ఎవరూ చేయటం లేదు, ఎవరు దీపం పెడతారా అని చెప్పేసి నేను చూస్తున్నాను. నువ్వు దీపం పెట్టావు కాబట్టి ఈ రోజుతో నీకున్నటువంటి సమస్తమైనటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోయాయి. ఇక్కడి నుంచి నీవు సకల ఐశ్వర్యములు పొంది సుఖంగా ఉండమని చెప్పేసి అని చెప్పగా సుబ్బిశెట్టి ఆ మహాలక్ష్మి అమ్మవారిని కరుణించి నేను నిన్ను కరుణిస్తున్నాను అని చెప్పేసి అని, ఇదిగో ఈ బంగారు నాణాలు తీసుకో అని చెప్పేసి అని అక్కడ స్వప్నంలో సాక్షాత్కరించింది మహాలక్ష్మి అమ్మవారు. మహాలక్ష్మి అమ్మవారు సాక్షాత్కరించిన మరుక్షణం ఆ యొక్క సుబ్బిశెట్టి కళ్ళు తెరిచి చూశాడు. చూడగానే అక్కడ మహాలక్ష్మి అమ్మవారు ఎదురుకుండా ఒక పల్లెలో 10 బంగారు కాసులు కనబడ్డాయి. ఓహో, నాకు వచ్చింది కల కాదు, నిజమే అని చెప్పేసి తలంచుకుని ఆ మహాలక్ష్మి అమ్మవారి భక్తిపూర్వకంగా నమస్కరించి ఆ 10 కాసులు కూడా బంగారు కాసులు తీసుకుని వెళ్ళి మరలా తిరిగి తన వ్యాపారము అనేటువంటి చిన్నగా మొదలుపెట్టుకున్నాడు. మొదలుపెట్టుకుని ఆ వ్యాపారం చేస్తూ తనకున్నంత కాలము కూడా సకల ఐశ్వర్యములు అనుభవిస్తూ మహాలక్ష్మి అమ్మవారిని నిత్యము పూజిస్తూ తనకున్నటువంటి దాంతో అంతకుముందు ఉన్నటువంటి లోభత్వం అంతా కూడా మర్చిపోయి తనకున్నటువంటి దాంతో దాన ధర్మాలు అన్నదానాలు విశేషంగా చేస్తూ సుఖంగా ఉండి ఆఖరికి మహాలక్ష్మి నివాసం ఉండేటువంటి వైకుంఠ ప్రాప్తి పొందాడు. ఈ విధంగా ఆ యొక్క స్వర్గలోక ప్రాప్తి పొందినటువంటి ఆ వైశ్య యొక్క సుబ్బిశెట్టి యొక్క కథ ఎవరైతే వింటారో ఆ సుబ్బిశెట్టి యొక్క కథ పూర్వకంగా మనకి అష్టైశ్వర్యములు కూడా సిద్ధిస్తాయని చెప్పేసి అని ఈ కథ పూర్వకంగా తెలుస్తోంది. అలాగే త్రిలింగ దేశాన్ని పాలించేటువంటి ఒక మహారాజు ఉండేటువంటి వాడు. ఆ మహారాజు ప్రతినిత్యము కూడా వెంకటాచలపతి అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి నిత్య భక్తుడు ఆయన. ఆ వెంకటేశ్వర స్వామి వారిని, అలాగే పద్మావతి అమ్మవారిని, అలివేలు మంగ అమ్మవారిని కూడా ముగ్గురిని కొలుస్తూ తన జీవితాంతము కూడా సకల సౌఖ్యములు అనుభవిస్తూ ఉన్నాడు. తన త్రిలింగ దేశంలో ఉన్నటువంటి రాజులు, ఆ యొక్క గ్రామంలో త్రిలింగ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కన్నబిడ్డల వలె పరిపాలిస్తూ ఉన్నాడు. ఆ యొక్క వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆ దేవస్థానములకు వెళ్ళి ప్రతి నిత్యము కూడా ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వారిని, అలాగే కింద ఉన్నటువంటి పద్మావతి అలివేలు మంగ అమ్మవారిని కూడా దర్శించుకుంటూ వస్తూ రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు. ఈ విధంగా కొన్నాళ్ళు చేస్తూ చేస్తూ ఉండగా ఒక రోజున ఇలాగే దర్శనానికి వెళ్ళారు ఇద్దరు దంపతులు కూడా. ఆ త్రిలింగ దేశపు రాజు వారి యొక్క భార్య, వీరిద్దరు దంపతులకు వెళ్ళగానే అక్కడికి నుంచి ఒక వార్త వచ్చింది. ఆ వార్త ఏంటనగా, అయ్యా, పక్క దేశపు రాజు మన దేశానికి వచ్చారు, మీ యొక్క అతిథి ఆహ్వానం కోసము మీకోసం వేచి ఉన్నారు అని చెప్పి అనగానే ఆ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకొని వెంటనే పరుగు పరుగున ఇద్దరు కూడా మనం తిరిగి రాజ్యానికి వెళ్ళిపోవాలి అని చెప్పేసి అని పరుగు పరుగున చెప్తూ ఉండగా పక్కన ఉన్నటువంటి మహారాణి గారు ఈ విధంగా పలికింది, మహారాజా, మరి అమ్మవారిని కూడా దర్శించుకుని వెళ్దాం, ఒక 10 నిమిషాలు లేట్ అవుతే అవుతుంది అని చెప్పేసి అనగానే, ఇప్పుడు కాదు, అమ్మవారు మన రాజ్యంలో ఎప్పుడు కొలువై ఉంటారు, మన రాజ్యంలో మనకెప్పుడు నిండుగానే ఆవిడ ఎప్పుడు ఉంటుంది, ఆవిడ దర్శనం తర్వాత చేద్దాము అని చెప్పేసి అని ఆ యొక్క సమాధానం చెప్పి ఇద్దరు కూడా వచ్చేశారు. ఇద్దరు వచ్చి అక్కడ వచ్చినటువంటి రాజుగారికి సకల మర్యాదలు చేసి సత్కరించి అన్నీ కూడా తిరిగి ఇచ్చి పంపించారు.
ఆ పంపించిన మరుక్షణము కూడా నా యొక్క సతీమణిని నిర్లక్ష్యం చేస్తారని చెప్పేసి అని శ్రీమన్నారాయణకి కోపం వచ్చింది. శ్రీమన్నారాయణుడిని సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కోపం వచ్చి వారికి ఉన్నటువంటి సకల ఐశ్వర్యములు కూడా నా రోజు రోజుకి రోజు రోజుకి తరిగిపోతూ వస్తూ ఉన్నాయి. ఇలా తరిగిపోతూ తరిగిపోతూ వస్తూ ఉండగా, అయ్యో ఏమిటి ఇలాగ సంపద పడిపోతోంది, రాజ్యం అధికారం వేరే చేతి వాళ్ళకి వెళ్ళిపోతోంది అని బాధపడుతూ ఉన్నారు. ఉంటూ ఉండగా తన రాజ్యానికి ఒక సన్యాసి రూపంలో ఉన్నటువంటి ఒక సన్యాసి వస్తాడు. ఆ సన్యాసి రాగానే ఆయన్ని దర్శించి, స్వామి మేము త్రిలింగ దేశపు రాజులం కాబట్టి మా యొక్క రాజ్యం అధికారం అంతా కూడా క్రమేపీ పడిపోతూ తగ్గుతూ ఉంది. మరి తగ్గుతున్నటువంటి దీనికి కారణం ఏమిటి అని చెప్పేసి అనగానే తనకున్నటువంటి దైవశక్తితో చూసి, మహారాజా నీకు సంపద ఉంది, అలాగే ఆ సంపద ఎవరి అనుగ్రహంతో వచ్చింది అనేటువంటి విషయాన్ని నువ్వు మరిచి ఆ యొక్క అమ్మవారిని ఆ రోజు దర్శించుకోకుండా రావటం వల్ల నీకు శ్రీమన్నారాయణుడు ఆగ్రహించాడు. కాబట్టి మరలా నువ్వు ఆ శ్రీమన్నారాయణని వేడుకోవాలి. వేడుకొనొచ్చు ఆ మహాలక్ష్మి యొక్క అలివేలు మంగ యొక్క అనుగ్రహం పొందుతావు, లేకపోతే మాత్రం ఇంకా నువ్వు నాశనం అయిపోతావు అని చెప్పేసి అనగానే, అలాగా స్వామి అని చెప్పేసి అని తనకున్నటువంటి దానితో ప్రార్థనతో చాలా విశేషంగా ప్రార్థించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని చెప్పేసి అని శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అలివేలు మంగకి ఇద్దరికీ కూడా తన యథాశక్తి పూజ చేస్తూ ఉన్నాడు. కొంతకాలానికి తిరిగి తన త్రిలింగ దేశపు రాజు అలాగే తనకున్నటువంటి ధనము, తనకున్నటువంటి అశ్వములు, తనకున్నటువంటి గజములు ఇవన్నీ కూడా తిరిగి సంపాదించుకుని తిరిగి రాజ్యపాలన చేస్తూ ఉన్నంతకాలము కూడా ఆ యొక్క రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలకు ఎటువంటి కష్టాలు లేకుండా చాలా చక్కగా పరిపాలిస్తూ ఆఖరికి ఆ యొక్క శ్రీనివాసుడి నివాసం ఉండేటువంటి వైకుంఠానికి స్వర్గలోక ప్రాప్తి పొందాడు. ఈ విధమైనటువంటి కథను ఆదివారం రోజున పారాయణం చేసుకోవాలి. ఈ ఆదివారం రోజు పారాయణం అయిపోగానే ఆదివారం నాడు మహాలక్ష్మి అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటిది క్షీరాన్నము. ఆ క్షీరాన్నం అనేటువంటిది నివేదన చేసి హారతి ఇచ్చుకునవలెను. స్వస్తి.